Welcome to Organ News. ముందుగా హెడ్లైన్స్. ట్రాఫిక్ చలాన్లపై ముఖ్యమంత్రి అవగాహన లేమి. ముఖ్యమంత్రి వ్యాఖ్యలపై ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కుమార్ ఫైరు. కొత్తకొండలోని వీరభద్రస్వామి ఆలయంను దర్శించుకున్న కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి. ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానన్న బండి సంజయ్. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ MEDIA సమావేశం. CONGRESS ప్రభుత్వానికి బీళ్ల మీద ఉన్న శ్రద్ధ రైతులపై లేదన్న మాజీ మంత్రి. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే వాహనదారుడికి చలానా రూపంలో విధించే చలానాలు నేరుగా వాహనదారుడు బ్యాంక్ అకౌంట్ నుంచి డెబిట్ అయ్యేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి అధికారిక సమావేశంలో తెలిపారని అన్నారు ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కుమార్. ముఖ్యమంత్రి అయ్యుండి చట్టాలపై కనీస అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని విమర్శించారు.
శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పత్రికా సమావేశాన్ని ప్రారంభిస్తా ఉన్నాను. మిత్రులారా, నిన్న ముఖ్యమంత్రి గారు ఒకానొక అధికారిక సమావేశంలో మాట్లాడుతూ ట్రాఫిక్ రూల్స్ ట్రాఫిక్ రూల్స్ విరుద్ధంగా నిబంధనల ఉల్లంఘనకు भाई साहब आप ख़त्म करें तो हम ప్రెస్ మీట్ करेंगे. ట్రాఫ్ నిన్న ముఖ్యమంత్రి గారు ఒక అధికారిక సమావేశంలో మాట్లాడుతూ, అరే ఏమవుతుందా, తలుపులన్న పెట్టరి, ప్రెస్ మీట్ ఇదేమన్నా మార్కెటా? నిన్న ముఖ్యమంత్రి గారు ఒక సాధికారికమైనటువంటి ఒక సమావేశంలో మాట్లాడుతూ ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనకు పాల్పడి చలాన్లు గనక పోలీసులు వేసినట్టయితే ఆ చలాన్ల అమౌంట్ అంతా కూడా ఆటో డెబిట్, అంటే నేరుగా పౌరుల యొక్క బ్యాంక్ ఖాతాల నుండి పోలీసు వాళ్లే ఆటో డెబిట్ చేసుకునే విధంగా చర్యలు చేపడతాము అని చెప్పని ప్రకటించడం జరిగింది. ఆ వీడియో ఒక్కసారి నేను ప్రజలందరి దృష్టికి కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను.
హుస్నాబాద్ భీమదేవరపల్లి మండలంలోని కొత్తకొండకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ విచ్చేశారు. కొత్తకొండలోని వీరభద్రస్వామి ఆలయంను దర్శించుకున్నారు. అనంతరం ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని ఆయన గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు.
కొత్తకొండ వీరభద్రస్వామి యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరము స్వామివారి దర్శనం రావడం జరుగుతున్నది. ఈసారి కూడా బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి దర్శనం కోసం రావడం జరిగింది. కోరిన కోరికలు తీర్చే దేవ దేవాదుడు ఆ వీరభద్ర స్వామివారు. కోరమిసాల కొలువైన దేవుడు ఇవాళ వీరభద్ర స్వామివారు. కాబట్టి ఏ కష్టాలున్నా ఏ ఇబ్బందులున్నా ఆ స్వామివారిని, ఆ తల్లిని వేడుకుంటే కోరిన కోరికలు తీర్చాలనే విశ్వాసం, నమ్మకం భక్తుల్లో పడుతుంది. వాస్తవం కూడా చాలా విషయాలు కూడా అవి నిరూపితమైనవి. దాంతోపాటు కూర మీసాలవాడు కాబట్టి సమాజానికి ద్రోహం చేసేవాళ్ళు కానీ, దేశానికి ద్రోహం చేసేవాళ్ళు కానీ, ఇతరుల నాశనం కోరుకునే వాళ్ళు కానీ, వాళ్ళందరినీ సంహరించి తన గుణపాఠం చెప్పేటువంటి వ్యక్తి దేవుడు ఆ వీరభద్రస్వామి. లేకుంటే వాళ్ళని కూడా మార్చి వాళ్ళకు మంచి ఆలోచన కల్పించినటువంటి దేవుడు ఆ వీరభద్రస్వామి. అందుకే వీరభద్రస్వామి వారి దేవాలయానికి వచ్చినప్పుడు ఒక మంచి మనసుతో, నిండు మనసుతో అందరి క్షేమం కోరి అందరు సుఖశాంతితో ఉండాలని చెప్పి కోరుకున్నప్పుడే ఆ తండ్రి మనకు ఆశీర్వాదం ఇస్తాడన్న విశ్వాసం, నమ్మకం ఇలా భక్తుల పాటు ఉంది. కాబట్టి వాళ్ళ ఈ జిల్లా సుభిక్షంగా ఉండాలి, TELANAGANA రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, దేశం సుభిక్షంగా ఉండాలి. ఎలాంటి చెడు లేకుండా, ఎలాంటి శత్రుత్వం లేకుండా, స్వార్థాన్ని వీడి ఓరుకోరు కలిసిమెలిసి ఒక మంచి సమాజ నిర్మాణం కోసం, తద్వారా ఒక శక్తివంతమైనటువంటి భారతదేశ నిర్మాణం కోసం ఏదైతే నరేంద్ర మోడీ గారు ఒక సంకల్పం తీసుకున్నాడో రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ లక్ష్యంగా తల్లి భారత మాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పి, అగ్రరాజ్యాల్లో భారతదేశాన్ని చేర్చాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో కష్టపడి పనిచేస్తున్నాడు. నరేంద్ర మోడీ గారికి శక్తిని, సామర్థ్యాన్ని అందించాలని చెప్పి వారి ఆలోచన విషయంలో దేశ ప్రజలంతా, ప్రతి భారతీయుడు వారికి అండగా ఉండి ఆ సంకల్పాన్ని కూడా తీసుకొని ఒక అభివృద్ధి చెందిన భారత్గా, ఒక శక్తివంతమైన భారత్గా నెలకొల్పే విషయంలో అందరూ జాగృతమై అందరూ సహకరించాలని చెప్పి ఆ ఆశీర్వాదాన్ని ఆ స్వామి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరు కూడా ఇవాళ కేవలము ఈ ప్రాంతానికి సంబంధించిన దేవుడే కాదు, దేవాలయం కాదు. కొత్తకొండ దేవాలయం అంటే TELANAGANA, ఆంధ్రతో పాటు మహారాష్ట్రతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా, ఈ ఉత్సవాల సందర్భంగా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతూ ఉన్నది. చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడు బ్రహ్మోత్సవాలు వస్తాయి, ఎప్పుడు వార్షికోత్సవాలు వస్తాయి, ఎప్పుడు ఉత్సవాలు జరుగుతాయి, స్వామివారు ఆ సమయంలో కొలువై ఉంటాడు, ఇక్కడ స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి ఒక సెంటిమెంట్ ఇవాళ ప్రజల లోపల ఉంది కాబట్టి వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నేను కూడా పార్లమెంట్ సభ్యునిగా గతంలో కూడా సహకరించే ప్రయత్నం చేసిన, మొన్న కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా ఏర్పాట్ల విషయంలో నా వంతు సహకరించే ప్రయత్నం చేసిన. భవిష్యత్తులో కూడా లైటింగ్ కానీ బోరింగ్ కానీ సరే చిన్న చిన్న మనం బాధ్యత కాబట్టి మనం చేస్తాం. భవిష్యత్తులో కూడా ఇంకా దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి తప్పకుండా నా వంతు ప్రయత్నం చేస్తాను. అందరికీ నమస్కారాలు. మరొక్కసారి అందరు కూడా ప్రజలందరూ కూడా మకర సంక్రాంతి, భోగి, కనుమ పండుగ శుభాకాంక్షలు. ప్రకృతితో ముడి ఉన్నటువంటి పండుగ సంక్రాంతి. ఇది పంటల పండుగనే కాబట్టి కాదు, ఈ సనాతన ధర్మము మన సంస్కృతి సంప్రదాయాలతో ఇనుముడి సంబంధాలు ఉన్నటువంటి పండుగ. కాబట్టి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగను చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటాం. ఇవాళ ముగ్గుల పోటీలు కూడా నిర్వహిస్తూ ఉంటాం. ఇప్పుడు కొత్తగా ఈసారి సకినాల పోటీలు కూడా నిర్వహిస్తున్నారు. ఏంటంటే మన సంస్కృతిని వీడి పాశ్చాత్య సంస్కృతి అలవాటు పడుతున్న సందర్భంలో మన సంస్కృతిని గుర్తించాలన్న ఆలోచనతోని పండుగను పండుగలాగానే జరుపుకోవాలి, దాని యొక్క విశిష్టత, దాని యొక్క చరిత్ర తెలుసుకొని దానికి అనుగుణంగా నిర్వహించుకోవాలని చెప్పి ఆలోచనతోని చాలామంది కూడా ముగ్గుల పోటీలు నిర్వహించే ప్రయత్నం చేస్తున్నారు. ముగ్గుల పోటీలు నిర్వహించే వారికి అందరూ కూడా అభినందనలు, పాల్గొన్న వారు కూడా అభినందనలు, గెలిచిన వారికి అందరూ కూడా శుభాకాంక్షలు. MEDIA మిత్రులందరూ కూడా మీరు మీ కుటుంబాలు కూడా, ఎందుకంటే స్వామివారి కన్ను సన్నల్లో మీరు మీ వృత్తి నిర్వహిస్తున్నారు, మీరు మీ కుటుంబాలు కూడా నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ స్వామివారి కరుణ కటాక్షలు మీ అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ స్వామివారి వేడుకుంటూ అందరికీ ఇలా దేవాలయం కాబట్టి ఈ ఒక్కరోజు వదిలిపెట్టిన దండాలందరికీ కూడా.
కోటి యాభై లక్షల రూపాయలతో భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని రామ్నగర్లో నూతనంగా నిర్మించిన ప్రైమరీ హెల్త్ సెంటర్ భవనాన్ని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ప్రారంభించారు.
Sir only ten variation ఉంటుంది sir, ten variation plus or minus.
పో. కొంచెం జరగండి.
ఇంకా అటు పోతే మంచిగా వస్తుంది. అట్లా నువ్వు అటు పోతే పడతావు, ఇక్కడ పొడుగున్నావు కదా అట్లా.
హైట్ ఉన్నావా? నా వడదు మేడ రావట్లేదు.
భవనం పూర్తి చేసినటువంటి కాంట్రాక్టర్ను అభినందిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన డిఎంఎండ్హెచ్ఓ గారు, అడిషనల్ డిఎంఎండ్హెచ్ఓ గారు, అదేవిధంగా మన డాక్టర్లు, ప్రతి ఒక్కరికి వేదిక మీద ఉన్నటువంటి మిత్రులకు, అదేవిధంగా ఈ కాలనీ వాసులకు, మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, పత్రికా MEDIA సోదరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ భవనం ఒక అద్దె భవనంలో హాస్పిటల్ నడుపుతూ అరాకొర చాలా ఇబ్బందులు పడి హాస్పిటల్ నడిపేవారు. డిఎంఎండ్హెచ్ఓ గారు తొందరగా ఆ భవనంలోకి మనం పోవాలనే ఆలోచన ఉన్నప్పుడు మీరు తొందరగా పెట్టండి. ఆ పైన ఉన్నటువంటి మిగులు పనులు ఇంకా యాభై లక్షలు ఈ గ్రౌండ్ లెవెలింగ్ కానీ, చుట్టూ కాంపౌండ్ కాంపౌండ్ వాల్ కానీ, డోర్స్, విండోస్, ఫ్లోరింగ్ కూడా మేము యాభై లక్షలు కూడా కావాలని ఇంజనీర్ వాళ్ళు ఇచ్చారు. డిఎంఎఫ్టీలో యాభై లక్షలు ఇవ్వమని ఇప్పుడు కలెక్టర్ గారికి చెప్పాం. తప్పకుండా యాభై లక్షలు ఇప్పించి ఆ భవనం కూడా పైన పూర్తి స్థాయిలో మరి పూర్తి చేసి కింద ఇప్పుడున్నటువంటి ఆరు బెడ్లతో ఈ యొక్క సుభాష్ కాలనీ, ఈ ప్రాంతము భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు వినియోగమయ్యే విధంగా ఈరోజు మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి REVANTHREDDY గారి నాయకత్వంలో వైద్యం, విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడమే కాకుండా వైద్యం పట్ల చిత్తశుద్ధితో ఏడు వేల తొమ్మిది వందల మందిని డాక్టర్లుగా, అదేవిధంగా టెక్నీషియన్స్గా అనేక రకాలుగా యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో కల్పించడం జరిగింది. కనుక మన ప్రభుత్వ హాస్పిటల్ పరిస్థితి కూడా ఒక్కసారి చూడండి. నేను ఎమ్మెల్యేగా కాకముందు మా ఆడబిడ్డలు నెలకు యాభై మంది డెలివరీ అయ్యేది. ఈరోజు ఎనిమిది వందల మందికి తీసుకొచ్చాం. రెండు వందల మూడు పోస్టులను డాక్టర్లుగా, వివిధ టెక్నీషియన్గా, ఈసీజీ ఆపరేటర్స్తో సహా ఈరోజు రెండు వందల మూడు పోస్టులను తీసుకొచ్చి పద్నాలుగు కోట్ల రూపాయల నిధులు తెచ్చి ఫోర్త్ ఫ్లోర్ పెట్టి లిఫ్ట్ పెట్టి వంద బెడ్ల హాస్పిటల్ను ఇప్పుడు టూ హండ్రెడ్ బెడ్గా, టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ బెడ్గా చేసి ఈరోజు వరంగల్, హైదరాబాద్లో జరిగే వైద్యం కూడా ఇక్కడ జరగాలని ఒక మూడు నాలుగు రకాల టెస్టులు ఉండేది, నూట అరవై ఐదు రకాల పరీక్షలు చేసేటువంటి ఒక ఎక్విప్మెంట్ను కూడా తీసుకొచ్చి, అదేవిధంగా యాక్సిడెంట్స్ అయినా, అదేవిధంగా ఎవరైనా సూసైడ్ చేసుకొని పోయినా ఇబ్బంది పడుతుంటే కనీసం వెంటిలేటర్ లేక ఆ రబ్బర్తో ఒత్తితే ఆ ఒత్తుడు ఆగితే ప్రాణం పోయే పరిస్థితి ఉండే. నలభై ఎనిమిది లక్షల రూపాయలతో వెంటిలేటర్లు తీసుకొచ్చి ఈ ప్రాంత ప్రజల కొరకు మరి వెంటిలేటర్లు పేదవాని ప్రాణం కాపాడే విధంగా నేను ప్రారంభించాను. మూడు కోట్ల నలభై లక్షల రూపాయలతో ఇరవై ఐదు వందల రూపాయల టెస్ట్ చేసేటువంటి ఒక సిటీ స్కానింగ్ మిషన్ కూడా ప్రారంభించాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి REVANTHREDDY గారి సహకారంతో హెచ్డిఎఫ్సి బ్యాంక్ చీఫ్ హైదరాబాద్తో మాట్లాడి పన్నెండు కోట్ల రూపాయలు ఈరోజు ఎంఆర్ఐ మిషన్ కూడా ఐదు వేల రూపాయల టెస్ట్ చేసేటువంటి ఒక మిషన్ కూడా మన హాస్పిటల్లో పెట్టబోతున్నామని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ యువకులతో కాసేపు క్రికెట్ ఆడి యువకులను ఉత్సాహపరిచారు. TELANAGANA భవన్లో BRS నాయకుల MEDIA సమావేశం జరిగింది. కేసీఆర్ శాస్త్రబద్ధంగా జిల్లాలను ఏర్పాటు చేస్తే నేడు CONGRESS పార్టీ భ్రష్టు పట్టించే నిర్ణయాలు తీసుకుంటుందని విమర్శించారు BRS నాయకులు.
రేషనలైజేషన్గా లేవు, పాపులేషన్ రేషనలైజేషన్గా లేదు, రకరకాల సాకులు చెప్పేటువంటి ప్రయత్నం చేసి, అంటే రేషనలైజేషన్ అంటే ఏందో మరి డిక్షనరీలో తెలంగాణ ప్రజలకు అర్థం చేసుకోరనుకుంటారు ఏమో. రేషనలైజేషన్ అంటే ఏంది?
అనేటువంటి విషయం ఆయనే చెప్తున్నాడు. అశాస్త్రీయ విభజన జరిగిందని చెప్తున్నాడు. ఈ జిల్లాల పాపులేషన్కు సంబంధించినటువంటి విషయం, ఒక నియోజకవర్గానికి ఒక జిల్లా పెట్టిరని తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ఇట్లా రకరకాలుగా జిల్లాల వ్యవస్థీకరణ మీద చాలా గందరగోళమైనటువంటి పరిస్థితి ఇలా నెలకొన్నది. కేసీఆర్ గారు తొమ్మిదిన్నరేళ్ల పాలనలో TELANAGANA రాష్ట్రం వచ్చినాక పరిపాలనా వికేంద్రీకరణ జరగాలి, ప్రజల చెంతకు పరిపాలన రావాలి, ప్రభుత్వం ఉన్నదే ప్రజల కొరకు అనేటువంటి అంశాన్ని చాలా సీరియస్గా తీసుకొని అనేక అనుభవాలున్నాయి. ఎందుకంటే కేసీఆర్ గారు కూడా మా జిల్లా కాబట్టి సిద్దిపేటకు సంబంధించినటువంటి ఉదాహరణని అనేక సందర్భాల్లో మేము అనేక మీటింగ్లలో చెప్పినాం. నూట డెబ్బై నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సంగారెడ్డి పోవడానికి పడుతున్నటువంటి ఇబ్బందులు చాలా ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిణామాలు. అక్కొక్కటే కాదు, ఆదిలాబాద్ జిల్లాలో మారుమూలంగా ఉన్నటువంటి ప్రాంతం నుండి ఆదిలాబాద్ పోవాలంటే ఎంత ఇబ్బంది పడేటోళ్ళు అనేక సందర్భాల్లో చూసినాం. కాబట్టి పరిపాలనా వికేంద్రీకరణ జరగాలి, ప్రజల దగ్గరికి పరిపాలన చేరాలి. అనేక సంక్షేమ పథకాలు వస్తున్నాయి, అభివృద్ధి పథకాలు వస్తున్నాయి. కలెక్టర్ అంటే తిరుపతి దేవుళ్ళలాగా పది జిల్లాల్లో ఆ రోజు ఈ కలెక్టరు అన్ని గ్రామాలు కలెక్టర్ చూడలేడు, కలెక్టర్ను ప్రజలు చూడనటువంటి సందర్భం. అటువంటి సందర్భంలో కలెక్టర్ ప్రజల చెంత ఉండాలి, ఎస్పీ ఉండాలి, శాంతి భద్రతలు ఉండాలి. జిల్లా యూనిట్గా చేస్తే అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు వస్తాయని పరిపాలనా వికేంద్రీకరణ మీద ప్రజలకి ఇబ్బంది కలగొద్దనేటువంటి ఒక మానవీయ కోణంలో కేసీఆర్ గారు ముప్పై మూడు జిల్లాల్ని పది జిల్లాల్ని ముప్పై మూడు జిల్లాలుగా చేసినటువంటి నేపథ్యాన్ని మనకు అందరికీ కూడా తెలుసు. ఇవాళ ఈ పరిపాలనా వికేంద్రీకరణని విధ్వంసం చేయడానికి జరుగుతున్న కుట్రగా మేము అభివర్ణిస్తున్నాం. ఇలా వాళ్ళు ఎంత పైకి చెప్పినా మేము ఏమి చెయ్యమని చెప్పినప్పటికి కూడా మరి జ్యుడిషియల్ కమిషన్ ఎందుకు ఏం చెయ్యకుంటే, ఏం చెయ్యనటువంటి వాళ్ళకు ఆరు నెలల టైం ఎందుకు, ఈ ఆరు నెలలు చర్చ ఎందుకు? ఇంకొక కుట్ర కూడా చాలా స్పష్టంగా దీని వెనుక కనబడతా ఉన్నది. ఇవాళ నలభై రెండు శాతం సామాజిక వర్గాలు, బీసీ బలహీన వర్గాలకు రిజర్వేషన్లు ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్లు పెట్టి ఇవాళ మోసం చేసినటువంటి REVANTHREDDY ప్రభుత్వం ఇవాళ ఈ నలభై రెండు శాతం సామాజిక వర్గాలకి ఎంపీటీసీలలో, జడ్పీటీసీలలో దక్కేటువంటి ఒక సందర్భాన్ని కూడా వాయిదా వేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ఆరు నెలలు కమిషన్కు తీసుకుంటే ఆ తర్వాత ఆరు నెలలు అనుకుంటే దాదాపు వన్ ఇయర్ వరకు ఇక ఎంపీటీసీ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు ఉండేటువంటి అవకాశమే లేదు. మీరు జిల్లా జిల్లాలు స్వరూపాన్ని మారుస్తాం, మండలాలు స్వరూపం మారుస్తామంటే మరి జిల్లాల స్వరూపం మార్చేదాకా, మండలాల స్వరూపం మార్చేదాకా జిల్లా
ఉస్మానియా మెడికల్ కాలేజీలో నూతనంగా ఎంపికైన పన్నెండు వందల యాభై ఏడు మంది ల్యాబ్ టెక్నీషియన్లకు నియామక పత్రాలు సహచర మంత్రి వర్యులు దామోదర్ రాజనరసింహతో కలిసి అందజేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ కార్యక్రమంలో పాల్గొన్న రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, స్థానిక కార్పొరేటర్ సురేఖ ఓంప్రకాష్, వైద్య ఆరోగ్య శాఖ సంక్షేమ శాఖ కార్యదర్శి క్రిస్టినా జడ్చొంగ్తు ఇతర అధికారులు పాల్గొన్నారు.
BRS నాయకుడు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ MEDIA సమావేశంలో మాట్లాడారు. CONGRESS ప్రభుత్వానికి బీర్ల మీద ఉన్న శ్రద్ధ రైతులకు ఇచ్చే యూరియా మీద లేదని అన్నారు.
మరి డిమాండ్ తగ్గట్ల బీరు ఉండాలి అని చెప్పి ఈ రాష్ట్రంలో అనుకుంటా ఒక సెక్రటరీ కమిషనర్ పోయి కంపెనీలకు వెళ్ళి బీరు బాగా తయారు చేయండి, ఎక్కువ స్టాక్ పెట్టండి అని చెప్పినటువంటిది స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక సెక్రటరీ పోయి బీర్ కంపెనీకి తయారు చేయండి తయారు చేయండి అని చెప్పే సందర్భాలు అయితే కనపట్లేదు. తాగండి, తాగడానికి బీరు తాగడానికి విస్కీ తాగడానికి స్టాక్ ఫుల్ తయారు చేయండి అని చెప్తున్నారు. కానీ వర్షాలు పడుతున్నాయి, నాటేసేది ఉంది, మరి పిండి సంచులు కూడా ఉన్నాయా లేదా అని చెప్పి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పోయి గోడౌన్లలో పోయి చెక్ చేసి ఎన్ని ఎకరాలు నాటేస్తున్నారు, ఎంత సరిపోతుంది యూరియా అని కూడా దాని మీద కూడా దృష్టి ఉంటే బాగుండేది. సేను కోతకొచ్చింది, మరి ఇన్ని వేల లక్షల ఎకరాలు వరి వేసిండ్రు, ఇంత ధాన్యం వస్తుంది, ఇన్ని లక్ష ఇన్ని క్వింటాల ధాన్యం వస్తుంది, దానికి సరిపోయేటువంటి బస్తాలు ఉన్నాయా లేదా అని కూడా చెక్ చేసింటే బాగుండే. కరెంటు పరిస్థితి ఏది ఉందని చెప్పి చెక్ చేసింటే బాగుండే. బీర్ల మీద ఉన్నంత ధ్యాస యూరియా బస్తాల మీద లేకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటిది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని చెక్ చేయరు. వర్షాలు పడి జూరాల ఉప్పొంగి నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి. వారం రోజుల తర్వాత మేమందరం పోయి సందర్శించిన తర్వాత అప్పుడు ఇరిగేషన్ అధికారులు వచ్చి ఇమ్మీడియట్గా ఆ మోటార్లు చాలు చేసారు. కోయిల్ సాగర్ కానీ, నెట్టెంపాడు కానీ, భీమా ప్రాజెక్టు.
ముందు జాగ్రత్త అధికారులే, ఇరిగేషన్ అధికారులు ఎంత ఫ్లో వస్తుంది, అవుట్ఫ్లో ఎంత, ఇన్ఫ్లో ఎంత వదలాలి, మరి ఎట్లా లిఫ్ట్ చేసుకోవాలి అని దృష్టి పెట్టింటే బాగుండే. వరదలు వచ్చేటప్పుడు ఇరిగేషన్ అధికారులు పంపించరు, ఇరిగేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ పంపరు, అగ్రికల్చర్ సెక్రటరీ ఎరువులు ఉన్నాయా లేదా అని చూడరు. కానీ ఎక్సైజ్ సెక్రటరీ మాత్రము ప్రభుత్వం మీరు పోయి చూడండి పోండి అని పంపడం అనేది మరి ప్రభుత్వం ఏ దాని మీద దృష్టి ఉందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మేము అధికారంలో ఉన్నప్పుడు బెల్ట్ షాపులు ఏవి ఉన్నాయి బంద్ చేస్తామన్నారు. బెల్ట్ షాపులు ఏర్లై పారుతున్నాయి, దాన్ని పట్టించుకోరు. ధరలు పెంచిండ్రు, ఎప్పుడు లేనన్న ధరలు పెంచిండ్రు. ధరలు పెంచి ఇప్పుడు చాలా షాపులలో KHAMMAMలో కానీ, కొత్తగూడెం కానీ, ఇటు గద్వాల వైపు కానీ, వరంగల్ రూరల్ అర్బన్లో రూరల్లో కానీ ఎక్కడ కూడా మరి ఎంఆర్పి వయలేషన్ అమ్ముతున్నటువంటి దాన్ని పట్టుకోవట్లేదు. ఎంఆర్పి వయలేషన్ చేసి అమ్ముతున్నారు. ఒక వైన్ షాప్కు టెన్ బై టెన్ ఉండాలి, హండ్రెడ్ స్క్వేర్ ఓన్లీ ఉండాలి, ఎస్ఎఫ్టీ థౌజండ్.
TELANAGANA భవన్లో BRS నాయకుల MEDIA సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పరిపాలన వికేంద్రీకరణ జరగాలి, తద్వారా అభివృద్ధి జరగాలని కేసీఆర్ తప్పించారని తెలిపారు.
రేషనలైజేషన్గా లేవు, పాపులేషన్ రేషనలైజేషన్గా లేదు, రకరకాల సాకులు చెప్పేటువంటి ప్రయత్నం చేసి, అంటే రేషనలైజేషన్ అంటే ఏందో మరి డిక్షనరీలో TELANAGANA ప్రజలకు అర్థం చేసుకోరనుకుంటారు ఏమో. రేషనలైజేషన్ అంటే ఏంది అనేటువంటి విషయం ఆయనే చెప్తున్నాడు. అశాస్త్రీయ విభజన జరిగిందని చెప్తున్నాడు. ఈ జిల్లాల పాపులేషన్కు సంబంధించినటువంటి విషయం, ఒక నియోజకవర్గానికి ఒక జిల్లా పెట్టిరని తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ఇట్లా రకరకాలుగా జిల్లాల వ్యవస్థీకరణ మీద చాలా గందరగోళమైనటువంటి పరిస్థితి ఇలా నెలకొన్నది. కేసీఆర్ గారు తొమ్మిదిన్నరేళ్ల పాలనలో TELANAGANA రాష్ట్రం వచ్చినాక పరిపాలన వికేంద్రీకరణ జరగాలి, ప్రజల చెంతకు పరిపాలన రావాలి, ప్రభుత్వం ఉన్నదే ప్రజల కొరకు అనేటువంటి అంశాన్ని చాలా సీరియస్గా తీసుకొని అనేక అనుభవాలు ఉన్నాయి. ఎందుకంటే కేసీఆర్ గారు కూడా మా జిల్లా కాబట్టి సిద్దిపేటకు సంబంధించినటువంటి ఉదాహరణని అనేక సందర్భాల్లో మేము అనేక మీటింగ్లలో చెప్పినాం. నూట డెబ్బై నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సంగారెడ్డి పోవడానికి పడుతున్నటువంటి ఇబ్బందులు చాలా ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిణామాలు. అక్కొక్కడే కాదు, ఆదిలాబాద్ జిల్లాలో మారుమూలంగా ఉన్నటువంటి ప్రాంతం నుండి ఆదిలాబాద్ పోవాలంటే ఎంత ఇబ్బంది పడేటోళ్ళు అనేక సందర్భాల్లో చూసినాం. కాబట్టి పరిపాలన వికేంద్రీకరణ జరగాలి, ప్రజల దగ్గరికి పరిపాలన చేరాలి. అనేక సంక్షేమ పథకాలు వస్తున్నాయి, అభివృద్ధి పథకాలు వస్తున్నాయి. కలెక్టర్ అంటే తిరుపతి దేవుళ్ళలాగా పది జిల్లాల్లో ఆ రోజు ఈ కలెక్టరు అన్ని గ్రామాలు కలెక్టర్ చూడలేడు, కలెక్టర్ను ప్రజలు చూడనటువంటి సందర్భం.
అటువంటి సందర్భంలో కలెక్టర్ ప్రజల చెంత ఉండాలి, ఎస్పీ ఉండాలి, శాంతి భద్రతలు ఉండాలి. జిల్లా యూనిట్గా చేస్తే అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు వస్తాయని పరిపాలనా వికేంద్రీకరణ మీద ప్రజలకి ఇబ్బంది కలగొద్దనేటువంటి ఒక మానవీయ కోణంలో కేసీఆర్ గారు ముప్పై మూడు జిల్లాల్ని పది జిల్లాల్ని ముప్పై మూడు జిల్లాలుగా చేసినటువంటి నేపథ్యాన్ని మనకు అందరికీ కూడా తెలుసు. ఇవాళ ఈ పరిపాలనా వికేంద్రీకరణని విధ్వంసం చేయడానికి జరుగుతున్న కుట్రగా మేము అభివర్ణిస్తున్నాం. ఇలా వాళ్ళు ఎంత పైకి చెప్పినా మేము ఏమి చెయ్యమని చెప్పినప్పటికి కూడా మరి జ్యుడిషియల్ కమిషన్ ఎందుకు ఏం చెయ్యకుంటే, ఏం చెయ్యనటువంటి వాళ్ళకు ఆరు నెలల టైం ఎందుకు, ఈ ఆరు నెలలు చర్చ ఎందుకు? ఇంకొక కుట్ర కూడా చాలా స్పష్టంగా దీని వెనుక కనబడతా ఉన్నది. ఇవాళ నలభై రెండు శాతం సామాజిక వర్గాలు, బీసీ బలహీన వర్గాలకు రిజర్వేషన్లు ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్లు పెట్టి ఇవాళ మోసం చేసినటువంటి REVANTHREDDY ప్రభుత్వం ఇవాళ ఈ నలభై రెండు శాతం సామాజిక వర్గాలకి ఎంపీటీసీలలో, జడ్పీటీసీలలో దక్కేటువంటి ఒక సందర్భాన్ని కూడా వాయిదా వేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ఆరు నెలలు కమిషన్కు తీసుకుంటే ఆ తర్వాత ఆరు నెలలు అనుకుంటే దాదాపు వన్ ఇయర్ వరకు ఇక ఎంపీటీసీ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు ఉండేటువంటి అవకాశమే లేదు. మీరు జిల్లా జిల్లాలు స్వరూపాన్ని మారుస్తాం, మండలాలు స్వరూపం మారుస్తామంటే మరి జిల్లాల స్వరూపం మార్చేదాకా, మండలాల స్వరూపం మార్చేదాకా జిల్లా పరిషత్తులు, ఎంపీటీసీలు ఉండవా? ప్రభుత్వం స్పష్టం చేయాలి. ఎందుకంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ఇవాళ ప్రజలు నమ్మించి మోసం చేసినటువంటి CONGRESS పార్టీ ఇవాళ ఇంకొక రకంగా ఇవాళ సామాజిక వర్గాలకు అవసరమైనటువంటి న్యాయం దక్కకుండా చేసేటువంటి కుట్ర చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. మూడవది కూడా ఇందులో ఇంకొక కుట్ర కోణం కూడా ఇవాళ మేము చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. కేసీఆర్ గారు పది జిల్లాల్ని ముప్పై మూడు జిల్లాలుగా మార్చినటువంటి సందర్భంలో అప్పుడు ఉన్నటువంటి జోనల్ వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది. స్థానికులకు ఉద్యోగాలు దక్కుతలేవు, సన్ ఆఫ్ the సాయిల్స్కు ఉద్యోగాలు దక్కాలి, నూటికి తొంభై ఐదు శాతం స్థానికంగా ఉండేటువంటి జిల్లా వాళ్ళకు ఉద్యోగాలు దొరకాలని వారు ఓ చాలా ప్రయత్నం చేసి, తీవ్రమైనటువంటి ప్రయత్నం చేసి జోనల్ సిస్టమ్ని మళ్ళీ జోన్లుగా విభజించి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ తీసుకురావడానికి దాదాపుగా one and half year two years తీవ్రమైనటువంటి కృషి చేశారు. ఇవాళ ఒకవేళ మీరు సరిహద్దులు మార్చినా, అటు ఇటు మార్చినా, ఇంకొకటి చేసినా రేపు ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో కూడా అనేక మార్పులు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి NEWS.